ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియో వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. నా ముందు స్టాక్ చూసుకుంటే రెండు లక్షల ముప్పై వేల వరకు అయితే స్టాక్ అయితే రావడం జరిగిందన్న. అంటే నిన్న మధ్యాహ్నం నుంచి వాన అయితే భారీ వాన అయితే అనంతపురం చుట్టుపక్కలంతా భారీ వానలు పడడం వల్ల స్టాక్ అయితే తగ్గింది. రెండు లక్షల ముప్పై వేలు ప్లస్ బాక్సులు అయితే రావడం జరిగిందిన. ఇక యాక్షన్ అయితే ఇంకా స్టార్ట్ కాలేదన్న, ఏదో కొంచెము ఇష్యూ వల్ల యాక్షన్ అయితే ఆలస్యంగా ఉంది. ఏమంటే ఈ వ్యాపారస్తులు ధర్నా చేస్తున్నారంట. వ్యాపారస్తులకి ఈ లారీ అసోసియేషన్, ఈ ఫార్మర్స్ వీళ్ళందరికీ కొంచెము ఇష్యూ ఉంది. దానివల్ల అయితే ఇట్లా మాట్లాడుకుంటున్నారు. దానివల్ల ఇప్పటివరకు అయితే యాక్షన్ అయితే జరగలేదు. ఈ యాక్షన్ అయితే ఇంకా ఒక ఇరవై నిమిషాల వరకు పట్టే సమయం ఉంది. నిన్న కూడా కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను. నిన్న కూడా ఈ నిన్న కూడా ఇదే ఇష్యూ మీద నిన్న కూడా మీటింగ్ జరిగింది. నిన్న మీటింగ్ జరిగి కొంచెం లేట్గానే స్టార్ట్ అయింది. ఇప్పుడు కూడా దానివల్లే ఇది ఏదో ఒకటి అయ్యేలోపు యాక్షన్ అయితే జరగదన. చూద్దాం ఏమన్నా ధరలు యాక్షన్ స్టార్ట్ అయిన ధరలు నిన్నలాగా ఉంటాయో లేక తగ్గుతాయో పెరుగుతాయో చూద్దాం. నిన్న చూసుకుంటే చాలా వరకు అయితే చాలా తడిసిన కాయలు అయితే చాలా కాయలు అయితే యాక్షన్ వేయలేదన. దానివల్ల అయితే నిన్న మీటింగ్ జరిగింది, ఈరోజు కూడా మీటింగ్ జరిగింది. అదే ఆ ఇష్యూలోనే ఇప్పుడు కూడా ఉన్నారు. ఏమన్నా స్టార్ట్ అయ్యి ధరలు పలికితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఇంతవరకు ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.